ఎంతసేపు ఉన్నా గేట్ అసలు తీయకూడదు. గేటు తీస్తారు వచ్చి, గేటు తీసిన గేటు తీయకుండా మీరు మామూలుగా అడగాల. ఆ గేట్ అవతల నిలబడి మామూలుగా మాట్లాడాలి కానీ గేట్ ఎందుకు తీస్తారు? పొద్దు పొద్దున్నే అసలు చాలా అంటే చాలా కోపం వచ్చింది ఈరోజు. మామూలుగా ఇంట్లో ఎవరు ఉండరు, ఎవరు ఎవరి పనులలోకి వాళ్ళు వెళ్తారు. పదిన్నరకి పదకొండు గంటలకి అలా వచ్చి మామూలుగా ఏదైనా అమౌంట్ కానీ ఏదైనా అడగాలంటే అవతల నిలబడి మాట్లాడాలి, అవతల నిలబడి మాట్లాడాలి కానీ గేట్ తీసుకొని లోపలికి వచ్చి ఏంటి అది తిట్టి తిట్టేస్తే నాకు నాకు చాలా కోపం వచ్చిందండి. ఇప్పుడు ఇది విలేజ్ సర్కిల్ ఏం కాదు, ఇది టౌన్ సర్కిల్. నేను అసలు గేట్ అవతలనే మాట్లాడతా, ఎవరు వచ్చినా కూడా ఎవరు వచ్చినా కూడా ఆ గేట్ అవతలనే మాట్లాడతా. అసలు కామన్ సెన్స్ లేదు కొంచెం కూడా. ఏదైనా అమౌంట్ అడగడానికి వచ్చినారు, ఎవరో మరి తెలియదు, ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు. అది మంచిది కాదు కదా, మధ్యాహ్నం టైంలో వచ్చి సరాసరి గేట్ తీస్తే కోపం వచ్చింది నాకు, చాలా కోపం వచ్చింది. నేను గేట్ గేట్ వేసి మాట్లాడినాను ఫస్ట్, గేట్ వేసి మాట్లాడినా. ఎవరు అసలు మీరు గేట్ తీస్తారా, నేనేమన్నా గేట్ తీయమని చెప్పినానా, గేట్ తీయమని చెప్పినానా అనేసి. అసలు మంచిది కాదు కదా. ఏదైనా ఉంటే గేట్ అవతల నిలబడి మాట్లాడాలి కానీ గేట్ తీసి ఎవరు రమ్మన్నారు అసలు? వేస్ట్ మొహాలు వేసుకొని. ఏదైనా ఇవ్వాలనుకుంటే మేము వచ్చి బయటకు వచ్చి ఇస్తాము, గేట్ గేట్ తీయాల్సిన అవసరం ఏంది? పిచ్చ కోపం వచ్చింది నాకైతే, పిచ్చ కోపం వచ్చింది. నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటా కూర్చున్నా ఇంట్లో. మామూలుగా అయితే మా మా ఇంట్లో అందరూ పదిన్నర కల్లా వెళ్తారండి, పదిన్నర కల్లా వెళ్తారు. నేను ఇంకా ఇంట్లో పనులు చేసుకొని ఇంకా రిలాక్స్గా వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నా. వీడియో వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చున్నా ఇంట్లో. మేడం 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 అనేసి గేట్ తీసినారు. మామూలుగా అయితే మా గేట్ అలా ఉంటుంది, అంతే, అలా ఉంటుంది. కనిపిస్తుంది కనిపిస్తుందా మీకు? సంస్కారం అది పిచ్చ కోపం వచ్చింది నాకు అసలు. నాకు ఎంత బీపీ వచ్చిందంటే అంత బీపీ వచ్చింది. ఎవరి మీద అట్ట కోపడలేదు ఇంతవరకు. ఏదైనా సరే ఎవరన్నా వస్తే నా దగ్గర ఏదన్నా ఉంటే ఇస్తా, లేదంటే మళ్ళీ రమ్మని చెప్తా. ఇంతవరకు నేను బయట చర్చికి వెళ్ళి అటు సైడ్ ఎప్పుడన్నా నేను బయటికి వెళ్ళినప్పుడు నేను ఖచ్చితంగా ఎవరికైనా హెల్ప్ చేస్తాను అండి. నా దగ్గర ఉండే ఉండేదే ఇస్తాను నేను. నా దగ్గర ఎంత ఉన్నా కూడా దాంట్లో సగమన్నా ఇస్తాను నేను.
వచ్చి లేవు ఒంటరిగా ఉంటారు మధ్యాహ్నం పూట లేడీసు, అటు రావడం తప్పు కదా. మళ్ళా నేను అరిచేసిన, ఫుల్గా అరిచేసి గేట్ వేసేసినానులే. అది పద్ధతి కాదు. మా ఇంటి దగ్గరికి నిజం చెప్పాలంటే మా ఇంటి దగ్గరికి ఎవరు వచ్చినా కూడా మేము అంటే మా ఇంటి దగ్గరికి ఆడ గేట్ కనిపిస్తుంది, ఆడ గేట్ కనిపిస్తుంది కదా లాస్ట్లో, మా ఇంటి దగ్గరికి ఎవరు వచ్చినా కూడా, పక్కింటి వాళ్ళు వచ్చినా ఎదురింటి వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కూడా అంత సీన్గా ఇంట్లోకి రారండి. నేను చెప్తా ఉన్నా కదా, నాకు పెళ్ళయ్యి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుంచి నేను చూస్తున్నా మా ఇంటి దగ్గరికి ఇంత సీన్గా గేట్ తీసుకొని ఎవరు రారు, అవతల నుంచే మాట్లాడతారు. ఏదైనా ఉన్నా సరే అవతల నుంచే మామూలుగా మాట్లాడతారు. కానీ ఇంక గేట్ తీసుకొని మరి వచ్చేంత ఏముండదు. ఏదైనా సరే లేడీస్ అయితే నేను లోపలికి రానిస్తాను. ఇంకా అదర్ పర్సన్ ఎవరైనా సరే. మా ఆయన వచ్చేసి ఇంకొకటి డిష్లో వర్క్ చేస్తాడు. డిష్లో పనిచేస్తాడు కాబట్టి డిష్కు సంబంధించిన వాళ్ళు కూడా ఇంటి దగ్గరికి వస్తుంటారు. వాళ్ళు కూడా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అవతల నుంచే మాట్లాడతారు. అవతల ఉండి అమౌంట్ ఇస్తారు, అవతల ఉండి మాట్లాడి వెళ్ళిపోతారు. ఎవరు గేట్ తీసి లోపలికి రారండి. అప్ అప్పటి నుంచి నాకు ఫస్ట్ నుంచి అలానే అలవాటైంది. ఇంతకుముందు మా వాళ్ళు ఉన్నప్పుడు కూడా అలానే వాళ్ళు చేసేవాళ్ళు. ముక్కు ముఖం తెలియని వాళ్ళని లోపలికి రానియలేం కదా, ముక్కు ముఖం తెలియని వాళ్ళని మనం లోపలికి రానియం కదా. అది నాకు ఈ ఏమో మీకు షేర్ చేసుకోవాలనిపించింది, చేస్తున్నాను నేను ఈ వీడియో. అంటే ఎవరి ఎవరిని ఇంట్లోకి రానివ్వద్దు. ఇప్పుడు కాలాలు మంచిగా లేవు, మంచిగా లేవు అసలు. ముఖ్యంగా అబ్బాయిలు ఒక బుక్ పట్టుకొని వచ్చి మేడం ఏదైనా తోచినంత ఇవ్వండి, మేడం తోచినంత ఇవ్వండి అంటే మనం మస్తుగా బయటికి వెళ్తూ ఉంటాం. ఎవరికన్నా డబ్బులు ఇవ్వకుండా ఉంటామా మనం? ఎక్కడన్నా మనం దానం చేయాలంటే చేయలే చేయమా? మస్తుగా చేస్తాం, మస్తుగా చేస్తుంటాం బయటకు పోయినప్పుడల్లా. బుక్కులు పట్టుకొని ఇళ్ళ కాడికి వచ్చేది ఏంది? బుక్కులు పట్టుకొని ఇళ్ళ కాడికి వచ్చేదేనా? ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఒంటరిగా ఉంటారు, మనం అవతల నుంచే మాట్లాడాలి, అసలు వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు అనే మేనర్స్ లేదు అసలు. అలాంటి వాళ్ళని రానియకూడదు. నాకు చెప్ప నేను చెప్పాలంటే అలాంటి వాళ్ళని రానియకూడదు ఇళ్ళ సైడు. ఫుల్ కోపం వచ్చేసింది, వేడి పుడుతుంది నాకు కోపం వచ్చి, నా నా అంత కోపం వచ్చి నా అసలు ఇంకా నేను ప్రశాంతంగా పనంతా అయిపోయింది. నేను అసలు ఇంకా జడ కూడా వేసుకోలేదు చూడండి, పనంతా అయిపోయింది. నిమ్మలంగా కూర్చొని వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నా, ఏదైనా ఒక వీడియో పోస్ట్ చేద్దామని. ఇప్పుడున్న కాలాన్ని బట్టి, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఇలాంటి వాళ్ళని ఇళ్ళలోకి రానివ్వకూడదు. ఇది నా ఇది నా ఒపీనియన్, ఇది నా ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ పెట్టండి ఖచ్చితంగా. ఇలాంటి వాళ్ళని ఇంటికాడికి రానియాలా వద్దా? బుక్కులు పట్టుకొని మేడం మేడం ఏదైనా ఉంటే ఇవ్వండి అన్నట్టు వస్తుంటారు. ఇలాంటి వాళ్ళని ఇంటి దగ్గరికి రానివ్వాలా వద్దా?
చెప్పండి. అసలు వాళ్ళను రానికూడదు. ఏదన్నా ముసలో ముతుకో గుడ్డో కుంటో కాలో వేరే వాళ్ళు పిచ్చి పిచ్చిగా తిరుగుతుంటారు చూడు, అలాంటి వాళ్ళకు మనము సాయం చేయాలి. సాయం చేయాలంటే మళ్ళీ నేను డబ్బులు సాయము అలా అలాంటి సాయము ఎక్కువ చేయకూడదు. అలాంటివి కూడా వాళ్ళకి ఏదైనా తినడానికి కానీ ఏదైనా వస్తువులు లేదంటే దుస్తులు, అన్నము, వాళ్ళకు ఫుడ్డు అలా ఇవ్వాలి. కానీ డబ్బులు అలవాటు చేయకూడదు. డబ్బులు అస్సలు అలవాటు చేయకూడదు. ఆ గేట్ గేట్ శబ్దం అయితేనే నాకు పిచ్చ కోపం వచ్చింది ఎందుకో. ఒరేని మనుషులు వేసారా, కొంచెమన్నా మేనస్ లేదు. గేట్ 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 వేసే మాట్లాడినా నేను అసలు. గేట్ వేసి గేట్ వేసి మాట్లాడినా నేను. పద్ధతి కాదు అసలు మీకు. గేట్ గేట్ ఎవరు తెరచమన్నారు మిమ్మల్ని? నేను తెరచమన్నానా? గేట్ ఎందుకు తెరిచినారు మీరు అనేసి. మంచిది కాదు కదా, పద్ధతి కాదు కదా. ఇలాంటి వాళ్ళని రానివ్వద్దు. ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయకూడదు. ఇలాంటి వాళ్ళని గేట్ దగ్గర కూడా రానివ్వకూడదు. నేను గొప్ప చెప్పుకోవడం లేదు కానీ మేము అసలు ఎవరిని ఇంటి దగ్గరికి రానివ్వం. గేట్ అవతలే ఉంటాం. అదేమి పెద్ద గేట్ ఏం కాదు. ఫస్ట్ నుంచి ఇల్లు కట్టినప్పటి నుంచి మేము చూస్తూనే ఉన్నారు. ఎవరిని ఇంటి దగ్గరికి రాని రానించము. ఒకవేళ బంధువులు కానీ మిత్రులు కానీ జస్ట్ వచ్చినారనుకో లోపలికి వస్తారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఎవరైనా సరే అవతల నుంచే మాట్లాడతారు. ఎవరైనా నన్ను కూడా ఏదైనా పిలవాలన్నా కూడా ఆడ ఆడ రాళ్ళు ఉంటాయి, ఆడ రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళు ఎక్కి ఎస్తేరు ఏం చేస్తున్నావు, ఎస్తేరు అది ఇది అని మాట్లాడతారు. కానీ ఆ గేట్ తీసుకొని లోపలికి వచ్చేంత సీన్ ఎవ్వరికి లేదు, ఎవరికి లేదు. అది విషయం. మేము ఎవరిని ఇంట్లోకి రానివ్వం. ఎవరిని ఇంట్లోకి గేట్ the gate అవతల వచ్చి మాట్లాడరు ఎవరు మా ఇంటి దగ్గర. ముక్కు ముఖం తెలియని వాళ్ళు వచ్చి అంటే నాకు పిచ్చ కోపం వచ్చింది. అది విషయం. ఈ వీడియో షేర్ చేయడానికి కారణం ఏంటంటే ఇలాంటి వాళ్ళని ఇంటి దగ్గరికి రానివ్వకూడదు, అలాంటి వాళ్ళకు సాయం చేయకూడదు. ఏదన్నా మనం స్వయంగా మనమే వెళ్ళి ఎవరికైనా అమౌంట్ కానీ మన దగ్గర తోచింది ఇవ్వాలి. కానీ అదే పనిగా ఇంటి దగ్గరికి బుక్ పట్టుకొని వచ్చే వాళ్ళని నమ్మొద్దు, సాయం చేయొద్దు. ఓకేనా? ఓకే అండి. జస్ట్ నాకు ఇప్పుడు ఒక తల తలనొప్పి వచ్చింది కాబట్టి నాకు అది నచ్చలేదు కాబట్టి మీకు షేర్ చేసుకుంటున్నా. ఓకేనా? బాయ్.